బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు బిగ్ బాస్ బజ్ని ఎదుర్కోవాలి. అయితే పృథ్వీ విషయంలో బిగ్ బాస్ బజ్లో విష్ణు, నిఖిల్ మ్యాక్సిమం ఉన్నారని చెప్పొచ్చు. అయితే విష్ణు ఏమంది, నిఖిల్ ఏమన్నాడు, అయితే వీళ్ళిద్దరికి సంబంధించిన విషయం ఏంటి, మొత్తం అన్ని తెలుసుకుందాం. అయితే విష్ణు విషయంలో ఫస్ట్ బిగ్ బాస్ బజ్లో ఏం చూపించారంటే, వీడు నాకు వద్దు, ఆ, వీడు నాకు వద్దు అని చెప్పేసి ఒకసారి విష్ణు మాట్లాడుతుంది, గుర్తుందా మీకు? ఆ, నువ్వు డంబ్ బ్రెయిన్ అంటే అది చూపించాడు అనమాట బిగ్ బాస్. యాక్చువల్లీ ఫస్ట్ ఏమైందంటే అర్జున్ అడుగుతాడు పృథ్వీని, ఆ, మీరు విష్ణు విషయంలో మీరు ఏమనుకుంటున్నారు అంటే, అప్పుడు పృథ్వీ ఏమంటాడంటే, తను నన్ను లవ్ చేయట్లేదు, కానీ తనకి నా మీద ఒక స్పెషల్ ఫీలింగ్ ఉంది, అది నాకు ఎప్పుడో చెప్పింది. ప్లస్ నేను నీ మీద హోప్స్ పెంచు పెం- పెంచుకోవచ్చా అని అడిగింది. అంటే నేను నో అని చెప్పాను. నేను ఈసారి కాదు ప్రతిసారి చెప్తున్నాను. And at the same time ఒక మాట కూడా ఉంది, వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు ఆ, నువ్వు పృథ్వీతోనే ఉంటున్నావని రోహిణి నా విష్ణుని నన్ను ఎక్కిరించింది. ఆ టైంలో కూడా నేను చెప్పాను, నేను తనతో కొన్ని రెండు రోజులు మాట్లాడలేదు. కానీ బిగ్ బాస్ హౌస్లో ఒక చోట ఉన్నప్పుడు మనం అందరితో కలిసిపోవాలి, దూరం అంటే దూరం ఉండలేం. తను నాకు దగ్గరగానే ఉంది, తను నాతో మంచిగా ఉంటుంది, నేను తన్ని ఎలాగ నో దూరంగా ఉండ నాకు అని అనలేను, ఎందుకంటే నేను తన్ని ఫ్రెండ్లీగానే చూస్తున్నాను అంటే, అప్పుడు విష్ణు అంటది కదా వీడు నాకు వద్దు అని చెప్పేసి ఆ వీడియో ప్లే చేస్తే అప్పుడు పృథ్వీ అంటాడు, అప్పుడు నేను తను తిట్టాను, మేబీ ఆ కోపంలో అని ఉండొచ్చు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత నిఖిల్కి నీకు మధ్య ఏంటి అంటే, నిఖిల్కి నాకు మధ్య బెస్ట్ ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది. నేను తనని అంతకు మునుపు ఆ, స్ట్- ఆ, ఆదివారం స్టార్ మా పరివార్లో రెండు మూడు సార్లు కలిశాను. తనకి తన ముఖ పరిచయం ఉంది కానీ నాకు ఎప్పుడు క్లోజ్ ఫ్రెండ్ కాదు. కానీ నిఖిల్ కూడా ఆ, ఈ సీజన్ విన్నర్ అని నన్ను అనిపిస్తుంది అని చెప్పేసి తన వర్షన్ తను చెప్పుకున్నాడు అనమాట. మొత్తానికైతే మాత్రం Bigg Boss buzz, Prithvi Bigg Boss బజ్లో ఎక్కువగా విష్ణు, నిఖిల్ మాత్రమే ఎక్కువ మనకి కనిపిస్తూ ఉంటారు.